పాత్రికేయ సోదరులకు ముందుగా thanks చెప్తూ, రాజమండ్రిలో నూతనంగా నిర్మించిన బొప్పన స్పోర్ట్స్ క్లబ్ సుమారు తొమ్మిది క్రీడా స్పోర్ట్స్ తొమ్మిది కోట్లు ఉండడం జరిగింది. ఈ తొమ్మిది కోట్లు ఉండడం వలన ప్లస్ మనకి సిటీ బ్యాడ్మింటన్ కూడా ఒక ఐదు కోట్లు ఉండడం వలన దగ్గర దగ్గర పద్నాలుగు కోట్లు. ఈ రోజున ఈ tournament all India senior ranking సుమారు పన్నెండు కోట్లు రన్ చేయడం జరుగుతుంది. మేము రాజమండ్రికి all India senior ranking allot చేయడంగానే first Chaitanya గారి దగ్గర, అంటే బొప్పన స్పోర్ట్స్ అధినేత శ్రీ చైతన్య గారి దగ్గరికి వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్, ఇలా all India senior ranking tournament మన రాజమండ్రిలో నేషనల్ స్థాయి టోర్నమెంట్ రావడం జరుగుతుంది, దానికి మీరు మీ కోర్టుని ఏమైనా కావాలి అని అడగగానే మమ్మల్ని అడగడం అయింది. సార్, మేము కట్టింది నాకు స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్, నేను పిల్లలకి ఏది చేయడానికన్నా ఫస్ట్ మీరు ముందుంటారు, నన్ను కూడా అడగక్కర్లేదు, మీరు ఏ విధంగా కావాలో ఆ విధంగా స్టేడియం తీసుకోండి అని చెప్పడం జరిగింది. ఈ రోజు సుమారు పదిహేను వందల మంది క్రీడాకారులు దేశం నలుమూలలు వచ్చి రాజమండ్రిలో ఈ విధమైన నేషనల్ టోర్నమెంట్ లో పాల్గొని ఉంటే దానికి ఫస్ట్ thanks చెప్పడం చైతన్య గారికి thanks చెప్పాలి. ఇంత అద్భుతంగా ఒక ప్రైవేట్ వ్యక్తి ఏ విధమైన గవర్నమెంట్ కోఆపరేషన్ లేకుండా ఒక ప్రైవేట్ వ్యక్తి సొంత డబ్బుతో ఇంత పెద్ద అకాడమీ నిర్మించి ఏ విధమైన లాభాపేక్ష లేకుండా ఇవాళ అసోసియేషన్ కి ఈ స్పోర్ట్స్ క్లబ్ ని మాకు ఉచితంగా టోర్నమెంట్ రన్ చేయడానికి ఇచ్చినందుకు ఫస్ట్ గా మా ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ చెప్పడానికి ధన్యవాదాలు చెప్తున్నాను. సుముఖంగా రాబోయే రోజుల్లో నేషనల్ స్థాయిలో ఏ విధమైన టోర్నమెంట్ అయినా, ఎంత పెద్ద టోర్నమెంట్ అయినా మేము చేయడానికి అన్ని రకాలైన క్రీడా సదుపాయాలు అన్నికైనా మౌలిక వసతులు రాజమండ్రిలో ఉన్నాయి. దీనికి కోఆపరేట్ చేస్తున్న కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా మినిస్టర్ గారైన కందుల దుర్గేష్ గారికి, అలాగే సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే రూరల్ ఎమ్మెల్యే బుచ్చి చౌదరికి, అలాగే సోము వీర్రాజు గారికి, అలాగే పురంధేశ్వరి గారికి, అందరికీ పేరు పేరున మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు చేస్తూ, మేము అడిగిన వెంటనే స్పాన్సర్షిప్ ఇప్పించి క్రికెట్కి ట్రై చేసిన ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరికి మరియు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి అందరికీ కూడా మా అసోసియేషన్ తరఫున మా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఈ విధమైన టోర్నమెంట్లు ఫ్యూచర్ లో ఇంకా పెద్ద టోర్నమెంట్ తెచ్చి రాజమండ్రిలో అత్యంత క్రీడా ప్రదర్శన చేసేలా ట్రై చేస్తామని, మీ అందరికీ ఈ టోర్నమెంట్ ని బాగా కవర్ చేసి దేశం నలుమూలలో వెళ్ళేలా చేయాలని పత్రికా సోదరులు కోరుకుంటున్నాను. Thank you.